Welcome to Jeevanadi Godavari channel. ఈ రోజున మా ఇంట్లో పూసినటువంటి ముద్దు మందారాలన్నింటినీ కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఈ ముద్దు మందారాలు ఎక్కువగా కూడా ఎండాకాలంలో ఎక్కువగా పూస్తూ ఉంటాయండి. వీటికి బాగా ఎండ బాగా తగలాలి. అలాగే ఎండ బాగా తగిలినట్లయితే కనుక ఈ పూలు ఎక్కువగా విరివిగా మనకి పూస్తూ ఉంటాయి. మధ్యలో మందారాలకి చీడ తగిలినప్పటికీ కూడా ఈ ఎండాకాలం రాగానే అనేకమైనటువంటి పూలతోటి అంటే విపరీతంగా ఎక్కువగా పూయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ పూలు దేవతా పుష్పాలుగా కూడా మనం భావిస్తూ ఉంటాము. అలాగే దేవుడి యొక్క అర్చనకి కూడా మందారాలు ఎంతగానో ప్రీతికరమైనవి అని మన సనాతన ధర్మం కూడా తెలుపుతూ ఉంది. మనకి ముద్దు మందారాల్లో అనేక రకాలైనటువంటి మందారాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మా ఇంట్లో మూడే ఉన్నాయండి. తర్వాత ఈ మందారాలన్నింటినీ కూడా కోసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మూడు రకాల మందారాలు ఉన్నాయి. ఒకటి రేఖ మందారమును, రెండు ముద్దు మందారాలు మీరు ఈ యొక్క పళ్ళెంలో మీరు చూడవచ్చు. ఈరోజు పూజకు కోసినటువంటి ఈ మందారాలతోటి మా యొక్క దేవుడికి అంటే మా ఎలవేల్పు దత్తాత్రేయ స్వామికి పూజ చేస్తాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.